బనగానపల్లె పట్టణంలోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాలువ మరియు జుర్రేరు కాలువ నిర్మాణ పనులకు ముప్పై పాయింట్ అరవై ఆరు కోట్లతో భూమి పూజకు విచ్చేసిన రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి స్వాగతం పలికిన టీడీపీ నాయకులు అల్తాఫ్, అత్తర్, అన్ను, హజీ, జహీర్, ఎలియాజ్ అనంతరం అధికారులతో కలిసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి రెండున్నర సంవత్సరాల కాలంలో అండర్ డ్రైనేజ్ పనులు పూర్తి చేస్తాం మంత్రి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బనగానపల్లె పట్టణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. బనగానపల్లె పట్టణంలోని తెలుగుదేశం పార్టీకి మా కుటుంబం మీద అభిమానంతో అత్యధిక మెజార్టీ ఇచ్చిన బనగానపల్లె పట్టణ ప్రజల రుణం తీర్చుకుని పట్టణ ప్రజలకు అంకితం చేస్తానని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. రెండున్నర సంవత్సరాల తర్వాత బనగానపల్లె పట్టణంలో కాలువలు కనపడకుండా భూగర్భంలో పోయే విధంగా చేస్తామని మంత్రి అన్నారు. బనగానపల్లె పట్టణంలోని నడిబొడ్డున ఉన్న జుర్రేరు వాగు ఆక్రమణలకు గురి కావడంతో వాటిని తొలగించాలని మైనర్ ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
కాదు, అది అది ఏంది, అది ఎవరు దాని లోపల పూర్తి దమ్మి తింగవాను మనకి లంజల పని చేస్తుంది.
ఆడ కలుస్తుంది.
ఆ ప్లాట్ఫామ్ నుంచి కొద్దిగా
లెవెల్ ఉంది కదా కొంచెం కిందికి మనకు బాగా గ్రావిటీ మీద వెళ్ళిపోతుంది కదా.
లెవెల్ ఉంది సార్. మొత్తం పదహారు ఉన్నాయి సార్.
పదహారు
పదహారుని మనం కనెక్ట్ చేసుకొని
పదహారు మనం ఏదైతే పెద్ద కాలువ పెడతామో దాంట్లో రావాలి.
దాంట్లో ఆ లెవెల్స్ చూసుకుంటే వెళ్ళిపోవాలి. కరెక్ట్ లైన్ దూరన మళ్ళీ ఆడ ఒక ఫ్లాగ్ కనబడుతుంది అక్కడ మధ్యలో చెట్టు పక్కన, అక్కడక్కడ ఆడ ఇక్కడ ఇక్కడ పిల్లల దగ్గర పైన ఆ నుంచి మళ్ళా ఇక్కడ
ఈ హైట్ రెండు అవుతుందా?
శ్రీకాంత్ అన్న
ఇది ఐదు ఇంచులు వస్తుంది.
అడవమ్మా.
ఇది ఇదే లెవెల్ ఉంటుంది. वो नाले का तकलीफ है, पानी सब वहाँ जाके थोड़ा जाते है, फिर देखो कितना गलीज है वहाँ और सब करना पड़ता, किसको तो थोड़ा तकलीफ रहता, मेरे को भी तकलीफ रहता, मेरे भी मेरे भी तुम्हारे को तो तुम्हारे नाले को तुम्हारे रोडा पड़ना बोला तो पहले पानी बाहर जाना, पानी कहाँ का पानी वहाँ पड़े तो क्या करना। हाँ, देखो नाला सब वहाँ जाके बीमार आती है, तुम सोचो तुम्हारी तकलीफ देखकर का क्या करना कि मैं देखता हूँ तुम्हारे से तुम नको तुम ऐसा काम कर रहा
बोले सर मच्छर आती बीमार सो भी आता हमारे।
కరెంటు కూడా లేదు, కుళాయిలు లేవు సార్ మాకు.
అంటే ఇంటికి వచ్చిపోయినావా?
వచ్చినా సార్
గుర్తు పెట్టుకునేనా?
సార్ మన కాడ ఆయన సాజిత్ ఉన్నాడు, అందరూ మన వాళ్ళే పది మంది ఉన్నారు సార్.
నేను గుర్తు పట్టుకోనా? నావేంటి సార్
ఇట్రా
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బనగానపల్లె పట్టణంలో దాదాపుగా యాభై ఆరున్నర కిలోమీటర్ల లెంత్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కు పూజ చేయడం జరిగింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాములో మేము చేసినటువంటి అండర్ గ్రౌండ్ అయిన తప్ప గతంలో కాలంగా కూడా బనగానపల్లె పట్టణంలో ముఖ్యంగా ఈ యొక్క వీధులలో చిన్న చిన్న సందులలో కూడా డ్రైన్స్ పోక విపరీతమైనటువంటి ఈ యొక్క నీళ్ళని బయటికి రావడము, అనారోగ్యం పాలవుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో దాదాపుగా ఇక్కడికి యాభై తొమ్మిది మొత్తం యాభై ఆరు కిలోమీటర్లు ఇది ఒక అండర్ డ్రైను. తర్వాత ఏదైతే జుర్రేరుకు కలుస్తున్నటువంటి నీళ్లు కలుషితమైనటువంటి దాంట్లో మూడున్నర కిలోమీటర్లు కింది మీదికి ఏదైతే ఎస్ఆర్బిసి కాల కాలనీ కాలువ దగ్గర నుంచి బ్రహ్మంగారి మఠం వరకు అక్కడ ఉండేటువంటి మూడున్నర కిలోమీటర్లను కూడా జుర్రేరు వాగులో కలవకుండా అండర్ గ్రౌండ్ డ్రైన్ వేస్తా ఉన్నాము. ఆ అండర్ గ్రౌండ్ డ్రైన్లో ఈ ఊర్లో ఏ ఎక్కడ ప్రాంతంలోంచి పోయినా కానీ కూడా జుర్రేరులో వాగులో నీళ్లు కలవవు. ఆ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైన్ అయ్యేటువంటి పెద్ద కాలువలపై కలిసి అక్కడికి దూరంగా ఉండేటువంటి బ్రహ్మంగారి మఠం అవతల అక్కడికి చేరుతూ ఉంటాయి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ముప్పై పాయింట్ ఇది దీని ఖరీదు మొత్తం దాదాపుగా ఇప్పటికి ఎస్టిమేషన్ ప్రకారము ముప్పై పాయింట్ అరవై ఆరు లక్షలు ముప్పై కోట్ల అరవై ఆరు లక్షలతో దీన్ని డిపిఆర్ తయారు చేయడం జరిగింది. ఈ డిపిఆర్ తయారు చేసిన తర్వాత దీన్ని రెండున్నర సంవత్సరాల లోపల కంప్లీట్గా ఊర్లో ఎక్కడ కూడా కాలువలు కనిపించకూడదు, బయట అంత భూగర్భ డ్రైనేజీలోనే తీసుకెళ్ళాలి, భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, ప్రజలకు సౌకర్యమైనటువంటి విధంగా చేయాలనే ఉద్దేశంతో ఖర్చు ఎక్కువైనప్పటికీ నిధుల బాధత ఉన్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి ఉప ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో వారి ప్రోత్సాహంతో ఇన్ని కోట్ల రూపాయలు ఇక్కడ మేము పెట్టడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా రెండున్నర సంవత్సరాలు ప్రణాళిక చేసుకున్నాము. నిరభ్యంతరాయంగా ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బందులు కలగకుండా చేసి ఎక్కడైనా సీసీ రోడ్ల ఇబ్బందులు ఉండే కాడ కూడా ఆ సీసీ రోడ్లను కూడా కలపాలని చెప్పి అధికారులకు ఇచ్చాము. దీనితో పాటు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు, లోకల్ పంచాయతీ అధికారులు వీళ్ళందరినీ కూడా ఏదైతే ఉందో సమన్వయం చేసుకొని భవిష్యత్తులో మళ్ళీ రోడ్లు కూడా ఎక్కడ కటింగ్ చేయకూడదు. ఇప్పుడే ఎక్కడైనా కొత్తగా ఇవ్వవలసిన పైప్ లైన్ ఉంటే ఆ పైప్ లైన్లకు కూడా ఒక మోడల్గా డిజైన్ చేశాము. మళ్ళీ భవిష్యత్తులో ఎక్కడైనా పైప్ లైన్ కానీ ఇళ్లకు కొలాయిలు కనెక్షన్ ఇవ్వాలంటే రోడ్లు కట్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో కూడా చేయడం జరిగింది. అంటే ఒక సిస్టమేటిక్గా సిద్ధాంతంగా చేయాలనేటువంటి ఒకటి మా ఇంజనీర్లకు కూడా డిఈ శ్రీనివాసులు కానీ మిగతా ఇంజనీర్లు కానీ సర్వేలు కానీ వాళ్ళందరూ సహకారంతో ఈరోజు చేయాలనుకుంటున్నాము. బనగానపల్లె పట్టణ ప్రజలు తెలుగుదేశం పార్టీ మీద ముఖ్యంగా మా కుటుంబం మీద పెట్టినటువంటి అభిమానంతో ఏదైతే నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చారో బనగాని పట్ల పట్టణ ప్రజల రుణము తీర్చుకోవాలి.
ఈ యొక్క పట్టణ ప్రజలకు యొక్క కాంక్ష ఆకాంక్షను ఏవైతే ఉన్నాయో వారిని కోరినటువంటి వాళ్లకు సుఖవంతమైన ప్రయాణం చేయడానికి కానీ ఇబ్బందులు లేకుండా చేయాలా ఈ డ్రైన్ అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చెప్పాను. ఇదంతా కూడా వారికే బనగానపల్లె ప్రజలకు, బనగానపల్లె పట్టణానికి అంకితం చేస్తా ఉన్న ఈ అభివృద్ధిని అంతటిని ఖచ్చితంగా అనుకున్న ప్రకారం రెండు సంవత్సరాల లోపలనే రెండు సంవత్సరాల లోపల దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఇది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ కస్బా ప్రాంతమైనటువంటి చిన్న చిన్న సందులు ఇవి, ఎందుకంటే దాన్ని కూడా ఇప్పుడు కొత్తగా మేము ఒక విధానాన్ని తీసుకొచ్చాము. ఏవైతే కాలువలు ఉన్నాయో, ఏవైతే డ్రైన్స్ ఉన్నాయో వాటిని కూడా రోడ్డుకు సెంటర్లో వేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఎక్కడైనా ఇబ్బంది అయితే మెట్లు అడ్డం ఉన్నా ఇంకోటి ఏమైనా అడ్డం ఉంటే ఆ మెట్లు తీసి క్లీన్ చేయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ ఇబ్బందికరంగా ఉండకూడదు అనేటువంటి అభిప్రాయంతో ఈరోజు వీటిని సెంటర్లో చేసుకుంటూ ఈ సెంటర్లో మళ్ళీ ఎప్పుడైనా క్లీన్ చేసేదానికి కూడా ఉండేవాటిగా అన్ని సదుపాయాలు కల్పించుకుంటూ చేస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలి. బనగానపల్లె పట్టణ ప్రజల రుణం తీర్చుకుంటాడు నీ బీసీ జనార్దన్ రెడ్డిని కూడా వాళ్ళకి పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక్కటే కాకుండా బనగాని
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyal News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.